యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలంలో శ్రీ తిరుమలనాథ స్వామి బ్రహ్మోత్సవాలలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలంలో చీకటి మామిడి గ్రామంలో శ్రీ తిరుమలనాథ స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య మంగళవారం రోజు తిరుమలనాథ స్వామిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం స్వామివారి సేవా కార్యక్రమంలో పాల్గొని పల్లకి సేవ మోశారు. అనంతరం ఆలయ అర్చకులు వేద ఆశీర్వాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.